హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని, భగవంతుడి ఆశీర్వాదం అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న భీష్మ ఏకాదశి కదండి, మధ్యాహ్నం వేళకి ద్వాదశి కూడా వచ్చేసింది కదా. భీష్మ ద్వాదశి రోజు మా అత్తగారి తిథి. ఆ రోజు మేము యథావిధిగా ఎప్పట్లానే దివ్యదేశం కాంచీపురం పోయే దారిలో ఉంటుంది కదా తిరుప్పుకులి అని విజయరాఘవ పెరుమాళ్ టెంపుల్. అక్కడ వచ్చి జటాయుకి మోక్షం ఇచ్చిన ప్రదేశము. ఆ ప్రదేశంలో ఇట్లా తిథి తర్పణాలు ఇస్తే మోక్షం ఇచ్చిన వాళ్ళకి, అంటే పెద్దలకి మోక్షం కలుగుతుందని ఆ స్థలం యొక్క ప్రశస్తి అనమాట. అందుకని ప్రతి ఏడాది మేము అక్కడే మా అత్తమామలకి ఇలా ఇస్తూ ఉంటాము. ఆ రోజు మధ్యాహ్నం అపరాహ్నం వేళకి ఉంది ద్వాదశి, అందుకనేసి మధ్యాహ్నానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయ్యవారు వేరే ప్లేస్లో వేరే పనిగా వెళ్ళున్నారని వెయిట్ చేస్తూ ఉన్నాము. సరే, ఈలోపు మేము అక్కడ నీటిలో ఉండే చేపలకి కోనేటిలో బొరుగులు అవి వేస్తూ ఉన్నాము. నేను అక్కడ వచ్చిన వాళ్ళందరూ స్వామిని దర్శనం చేసుకొని ధ్వజస్తంభం దగ్గర ఉప్పు మిరియాలు వేసి అందరూ మొక్కుకుంటున్నారు. అలా ఎందుకు వేస్తారో అని అక్కడ వాళ్ళని అడిగితే, అది వచ్చి ఆరోగ్యం బాగోవడానికి, ఏమన్నా దిష్టి లాంటివి ఉంటే పోవడానికి ఇలా చేస్తారు అని అని చెప్పారు. సరే, అది ఎందుకని తెలుసుకున్నాను. దీని తర్వాత అసలైన విషయం ఒకటి జరిగిందండి. తీరా ఎవరు చాలాసేపు అయినా సరే రాకపోయేసరికి ఇంకా మేమే కార్యక్రమం అంతా చేసేసుకున్నాము. ఇంక అక్కడ ఆ రోజు అయ్యవారికి కార్యక్రమం చేసినందుకు స్వయంపాక దానము, వస్త్రదానము అలా పెట్టి ఇస్తాము ప్రతి ఏడాది. అలాగే అన్నీ ఎత్తుకొని వెళ్ళాం కదా, ఆ కోనేరు దగ్గర కాసేపు కూర్చున్నాము. నేను మా వారు కూర్చొని ఆ బ్యాగులు అలాగే అక్కడే పెట్టేసుకొని కూర్చొని ఈ బొరుగులు వేసుకుంటూ చూస్తూ ఉన్నాము. కాసేపటికి ఇంకా నేను గుడి దగ్గరికి వచ్చేసాను. మా వారు మాత్రమే కూర్చొని ఉన్నారు. కొంచెం సేపు తర్వాత ఆయన కూడా గుడి దగ్గరికి వచ్చేసారు. కానీ బ్యాగులు అక్కడే ఉంచి వచ్చారు. ఏమంటే ఎక్కడ ఎవరు లేరులే, ఎక్కడికి పోతే మళ్ళీ ఇక్కడికే రావాలి, అయ్యవారు వస్తే ఇక్కడే కదా చేస్తారు అనేసి అలా మా వారు పక్కనే పెట్టున్నారు. చూసారు కదా, అటొక బ్యాగు ఇటొక బ్యాగు ఆయన పక్కనే పెట్టుకొని కూర్చున్నారు. తర్వాత ఆయన కూడా వచ్చేసారు బ్యాగులు అలా ఉంచేసి. ఇలా వచ్చేసిన ఆయన కాసేపటికి నేను వెళ్ళి ఒకసారి చెక్ చేసుకున్నప్పుడు ఉన్నాయి బ్యాగులు. మళ్ళీ ఇంకాసేపటికి మళ్ళీ ఇంక వెళ్ళిపోదాము, అయ్యవారు లేట్ అవుద్దేమో అని తీసుకుందామని చెప్పి వెళ్ళేసరికి ఒక బ్యాగ్ కూడా కనిపించలేదు. రెండు బ్యాగులు మాయమైపోయాయి. అసలు అవి ఏమైపోయాయేమో కూడా మాయ చేసినట్లు అనిపించిందండి. ఎలా వెళ్ళాయో ఏమో తెలీదు. అక్కడ ఉండే వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఇట్లా చిత్తు కాగితాలు వేస్ట్వి అంతా రోడ్డు పక్కన ఏరుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటారు. ఒకవేళ ఒక ఆమె వచ్చింది ఏరుకుంటా, ఆమె కానీ ఎత్తుకోపోయి ఉంటుందేమో అని వాళ్ళు అన్నారు.
అప్పటికి మేము కొంచెం బజార్ దాకా వెళ్ళి అంతా వెతికాము, అక్కడ ఎవరు మాకు కనిపించలేదు. సరే మేము ఒక్కటే అనుకున్నాము, ఇది వచ్చి ఎవరికి చెందాలో భగవంతుడు వాళ్ళకే చేర్చారులే. అంటే బయట చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళంటే కడు పేద స్థితిలో ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ రూపంలో మనం దానం చేసేదానికి భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశం అని మేము అనుకున్నాము. ఇంకా మా వారు కూడా అలాగే తృప్తిపడ్డారు. మా అమ్మకి ఈ విధంగా చెందేయలే ఏదో ఒక రూపంలో మా అమ్మాయి అనుకున్నాను అన్నట్టుగా ఆయన సంతోషపడ్డారు. అట్లా ఎవరో వాళ్ళు ఒక రెండు రెండు రోజులు అన్న తృప్తిగా అన్నీ స్వయంపాకంలో అన్నీ పెట్టానండి, వాళ్ళు తృప్తిగా కూడా తినడానికి. ఇంకా బట్టలు అయ్యేవారు కానీ అవి కూడా వాళ్ళు సంతోషంగా తీసుకొని ఉంటారు. సరే ఒకరిని తృప్తిపరిచాం కదా అని ఒక సంతోషం కూడా మాకు కలిగింది. దాని తర్వాత ఇంకా ఎలాగూ మాఘమాసం కదా, ఎప్పుడు దుప్పట్లు కొంతమందికి ఇస్తూ ఉంటాము. అలాగే అక్కడ ఉన్న కొంచెం యాచకులకు కూడా అన్నం అదే పులిహోర తెత్తుకోపోయాను బాక్సులకి, పులిహోర దుప్పట్లు కొంచెం వాళ్ళకి డబ్బులు అలా కలిపి అందరికీ అక్కడ ఇచ్చేసాము. ఇంకా అయ్యవారి దగ్గర చేపించుకోకపోయినా ఆ స్వామి మా చేత ఎంత గొప్ప కార్యాన్ని చేపించాడు, ఈ విధంగా మమ్మల్ని ఈసారి తరింప చేసేలా చేశాడు. ఆ తండ్రి మహిమలు మాయలు మనమేం చూస్తాం చెప్పండి. ఈ విధంగా ఆయన అనుకున్నాడు, జరిపించాడు, మనదేముంది, ఇదంతా భగవంతుడు మాయా లీల అని అనుకున్నాము. హ్యాపీగా ఇంకింటికి వచ్చి సంతోషపడ్డాము. ఇలా ఎప్పుడు జరగలేదు, కానీ ఇదా ఇలా జరగడం కూడా మంచిదే, భగవంతుడు మనకు ఈ అవకాశాన్ని కూడా ఇచ్చాడు అని తృప్తిగా అనిపించింది. ఇంకా ఇలా జరిగిందండి మాకు ఈరోజు కథ, మా అత్తగారి తిది. మీకు ఎలా అనిపించింది? మేము ఇలా ఊహించుకున్నాము, కరెక్టే కదా అండి? మీరు కూడా ఇది మే మా ఊహ కరెక్టే అయితే నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. ఎంత గొప్పగా జరిగింది, ఎప్పుడు జరగలేదు, చాలా బాగా జరిగింది ఈరోజైతే. భగవంతుడు ఈ విధంగా మాకు అవకాశాన్ని ఇచ్చాడు, ఆ స్వామి దయ ఇలాగ అందింది అనుకుంటున్నాము. ఇంక ఇదండి మాకు జరిగిన అనుభూతి ఆ రోజు. ఇంకా అంతే, భగవంతుడు ఆశీర్వాదం ఎలా ఉంటుందో మనం ఊహించలేము. సరే మేము అందరికీ ఇచ్చేసేసి స్వామిని తలుచుకుంటూ ఇంకా అలాగే కదిలిపోయి వచ్చేసాము. ఇలా జరిగింది మా అత్తగారు. మంచికి మంచి కర్మ, చెడుకు చెడు కర్మ అని ఏవో మంచి పనులు చేస్తున్నందువల్ల భగవంతుడు మాకు ఆ పుణ్యాన్ని ఇస్తున్నాడేమో, ఎవరికి ఎలా చెందాలనేది. కర్మ ఎంత పుణ్యకర్మలు చేసినా చెడు కర్మ చేసి ఉంటే మాత్రం భగవంతుడు కూడా మనల్ని ఆపలేడండి. ఆ ప్రారబ్ధాన్ని మాత్రం అనుభవించే తీరాలని అని చెప్తారు కదా. కాబట్టి మంచి కర్మలు చేసి అందరినీ సంతోషపెట్టేలాగా నడుచుకుంటూ ఉంటే భగవంతుడు మనకు అన్నిటినీ మంచిగా ఇచ్చేదానికి ఆయన సహాయం చేస్తాడు. ఇది నేను నమ్మే సిద్ధాంతము, అంతేనండి. ఇంక ఈ రోజుకి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంత ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.